మున్సిపాలిటీల్లో పేదలకు ఇబ్బంది కలిగించకుండా పన్ను బకాయిలను ఓ ప్రణాళిక ప్రకారం వసూలు చేయాలని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. పట్టణాలు, నగరాల్లో అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణపై విజయవాడలో నిర్వహించిన కార్యశాలలో నారాయణ పాల్గొన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ, మురుగునీటి పారుదల వ్యవస్థల మెరుగుదల, వీధి దీపాలు, ఉద్యానవనాల అభివృద్ధి అంశాలను ప్రాధాన్యంగా తీసుకోవాలని సూచించారు.
జనరల్గా మున్సిపాలిటీస్లో పబ్లిక్ కోరుకునేది సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, చక్కటి డ్రింకింగ్ వాటరు, పార్కులు, community halls, urban health centres, urban schools, ఇలా ఫెసిలిటీస్ కోరుకుంటారు. వీటికి సంబంధించి ఆల్రెడీ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈ యొక్క అధికారులు చేస్తున్నారు. అయితే వాటి ఇంకా బెటర్గా చేయాలంటే ఏం చేయాలని ఇతర రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ని కొంతమంది కమిషనర్స్ పంపించి, సీనియర్స్ కమిషనర్ పంపించి అక్కడి నుంచి కలెక్ట్ చేశారు. అంటే మనకంటే వాళ్ళు ఇంకా ఏమైనా బెటర్గా చేస్తారని వాటన్నిటినీ ఈ నూట ఇరవై మూడు నూట ఇరవై మూడు మున్సిపల్ కమిషన్స్తో డిస్కస్ చేసి, ఇంటరాక్షన్ చేసి, అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసి ప్రజలకి ఇంకా మంచి సౌకర్యాలు ఇచ్చే విధంగా చేయమని ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో యాక్చువల్గా ఈరోజు వర్క్షాప్ చేస్తాం.